ఆకస్మికంగా తనిఖీ చేసిన సిపి పోలీస్ కమిషనర్ సాయి చైతన్య నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి, ధర్పల్లి పోలీస్ స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన సిపి పోలీస్ కమిషనర్ కార్యాలయం నిజామాబాద్ జిల్లా బుధవారం రోజున డిచ్పల్లి, ధర్పల్లి పోలీస్ స్టేషన్లను పర్యవేక్షించిన పోలీస్ కమిషనర్ నేడు Nizamabad police commissioner P Sai Chaitanya IPS Dichpalli, Dharpalli police స్టేషన్లను పర్యవేక్షించడం జరిగింది. సందర్భంగా పోలీస్ కమిషనర్ పోలీస్ స్టేషన్లను మొత్తం కలియతిరిగి పోలీస్ స్టేషన్ పనితీరును క్షుణ్ణంగా పరిశీలించారు. రిసెప్షన్ సెంటర్ను పనితీరును, కంప్యూటర్ సిబ్బంది పనితీరును క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. 5S విధానం అమలు చేస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకుని మొత్తం చూశారు. వాహనాల పార్కింగ్ చేశారు. రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు. ప్రధానంగా ఎక్కువగా ప్రమాదాలు ద్విచక్ర వాహనదారులకు జరుగుతున్నందున తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని సూచించారు. గంజాయి నిర్మూలనకు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, ఎవరైనా గంజాయికి బానిసైతే వారికి కౌన్సిలింగ్ చేయాలని తెలిపారు. దాని నిర్మూలనకు పటిష్టమైన నిఘా ఏర్పాటు చేయడం జరుగుతోందని తెలియజేశారు. సైబర్ మోసగాళ్ల నుండి ప్రజలు మోసపోకుండా ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. గేమింగ్ యాప్ల పట్ల ప్రజలు మోసపోకుండా ఎప్పటికప్పుడు వారికి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. సిబ్బంది సాధక బాధకాలు ప్రతి ఒక్కరికి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా Dichpalli CI K Mallesh, Dharpalli CI B Bhikshapathi, Dichpalli SI MD Sharif, Dharpalli SI Ramakrishna, Dichpalli మహిళా SI Suhasini, Dharpalli SI L Ramu మరియు పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు. D6 TV Andhra Telangana incharge Rathod Tirumala Naik. విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.